Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే వెల్లడించి ప్రతి రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసే కీలక అప్డేట్స్ అనేది తీసుకొచ్చారు. వీడియోలకు వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించు ఉన్న ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి నేరుగా అందజేయడం అయితే జరుగుతుందని మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించారు. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతు అయితే ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, సకాలంలో ఖచ్చితంగా తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి అంటే మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ అప్పుడైతే అంటే గత ఎలక్షన్ ఎన్నికలకు ముందే తెలియజేయడం ఏమంటే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న వారందరికీ అమౌంట్ అనేది నేరుగా జమ చేయడం అనేది జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు కానీ మన కొత్త సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ త్వరలోనే ఈకేవైసీకి సంబంధించిన అప్డేట్ అనేది ఓపెన్ చేశామని, అందరూ అప్లై చేసుకుంటే చాలని, ఈకేవైసీ ఓపెన్ చేసిన లింక్లో చేయించుకుంటే చాలని వారందరికీ డబ్బులు అనేవి నేరుగా ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుందని తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.